Kannappa Manchu Vishnu dream ప్రాజెక్టుగా తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రంలో ఆయన ప్రధాన పాత్ర పోషిస్తూ ఉండడంతో పాటు కథానాయకుడిగా, నిర్మాతగా కూడా వ్యవహరిస్తూ ఉన్నాడు. మంచు ఫ్యామిలీకి చెందిన మూడు తరాలు ఈ యొక్క చిత్రంలో నటించాయి. అలాగే ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ లాంటి అగ్ర నటీ నటులు కీలక పాత్ర పోషించడంతో ఈ యొక్క చిత్రంపై ఆసక్తి పెరిగిపోయింది. ఇక టీజర్, ట్రైలర్ వచ్చాక ఈ యొక్క సినిమాపై ఉన్న నెగిటివిటీ మొత్తం తగ్గిపోయింది. ప్రమోషన్స్ గట్టిగా చేయడంతో హైప్ క్రియేట్ అయింది. భారీ అంచనాల మధ్య నేడు ఈ యొక్క చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. ఇక మూవీ విషయానికి వస్తే తిన్నడు పరమ నాస్తికుడు. అతని తండ్రి నాదనాథుడు మాటే ఆయనకు వేదం. గూడెం ప్రజలకు ఏ కష్టం వచ్చినా ముందుంటాడు. పక్క గూడానికి చెందిన యువరాణి నెమలితో ప్రేమలో పడతారు. ఓసారి గూడెంలో ఉన్న వాయులింగం కోసం వచ్చిన కాలముఖుడు సైన్యంతో తిన్నడు యుద్ధం చేస్తాడు. ఆ విషయం కాలముఖుడికి తెలిసి గూడెంపై దండయాత్రకు బయలుదేరుతాడు. అదే సమయంలో ఓ కారణంగా తిన్నడు గూడాన్ని వీడాల్సి వస్తుంది. నెమలితో కలిసి అడవికి వెళ్తాడు. శివుడు పరమ భక్తురాలైన నెమలి శివుడిని నమ్మి తిన్నడు కలిసి జీవితం ఎలా సాగించాడు, వీరి జీవితంలోకి రుద్ర ఎలా వచ్చాడు, శివరాత్రి రోజు ఏం జరిగింది, వాయులింగం కోసం కాలముఖుడు ఎందుకు వెతుకుతున్నాడు, పరమ నాస్తికుడైన తిన్నడు చివరికి శివ పరమ భక్తుడు కన్నప్పగా ఎలా మారాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని A P deputy C M power star Pawan Kalyan ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే A P deputy C M power star Pawan Kalyan Kannappa మూవీని ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న యొక్క విజువల్స్ అయితే సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీని చూసిన పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా ఫ్యామిలీతో పాటు అటు మంచు ఫ్యామిలీ అభిమానులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.